లగచర్ల దాడి కేసులో ఉద్దేశపూర్వకంగా తన పేరును రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించారని ఆరోపించారు. ఇది పోలీస్ రిపోర్ట్ కాదని రేవంత్ రెడ్డి రిపోర్ట్ అని వ్యాఖ్యానించారు. తెలంగాణ ప్రజల కోసం తాను పాదయాత్రకైనా సిద్ధం, జైలుకైనా సిద్ధం అని చెబుతున్న కేటీఆర్తో iNews bureau chief Raju Kalukuri face to face.
జరుగుతున్నటువంటి సంఘటన నేపథ్యంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా సెంటర్ పాయింట్గా మారిన లగచర్ల అంశం పైన మాట్లాడింది బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు ప్రస్తుతం ఉన్నారు. సార్, అసలు లగచర్ల సెంటర్ పాయింట్ ఏం జరుగుతుంది, ఎందుకు అది మీ చుట్టే తిరిగే అవకాశం వస్తుంది?
ప్రజల నిరసనను, ప్రజల ప్రతిఘటనను ఎదుర్కోలేక ఇవాళ పనికి మాలిన పసలేని వాదనలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రజలు కొడంగల్లో 9 నెలలుగా నిరసనలు చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో ప్రజలు భూసేకరణకు వ్యతిరేకంగా పోరాడుతుంటే ముఖ్యమంత్రికి కానీ మంత్రులకు కానీ తీరికలేదు. విదేశీ పర్యటనలు, ఢిల్లీ పర్యటనలు, రియల్ ఎస్టేట్ దోపిడీలు, కాంట్రాక్టర్ల లూటీలు, ఆ పనిలో బిజీగా ఉన్నారు. ఈరోజు ఏమైంది? చివరికి చిలికి చిలికి గాలివానైనట్టు ప్రజల నిరసనలు ఉధృత రూపం దాల్చి చివరికి నిన్న ప్రజాభిప్రాయ సేకరణ అందులో విస్తృతమైన నిరసనగా మారింది. విచిత్రం ఏంటంటే ఒకవైపేమో లగిచర్లలో దాడి జరగలేదు అని డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ కలెక్టర్ చెప్తుంటే జిల్లా ఎస్పీ గారు మాత్రం దాడి జరిగింది, దాడి వెనుక కుట్రుంది అంటుండు. నేను అందుకే అంటున్నా ఈ ప్రభుత్వాన్ని, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సర్కారు నడుపుతుర్రా సర్కస్ నడుపుతుర్రా అని అడుగుతున్నా. ఎందుకంటే నిజంగానే సర్కారు నడుపుతుంటే జిల్లాలో ఉండేదే ఇద్దరు ఉన్నతాధికారులు, ముఖ్యమైన వాళ్ళు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు. వాళ్ళిద్దరు కూడా శృతి ఉండదా? వాళ్ళిద్దరు కూడా ఒక గొంతుతో మాట్లాడరా? ఒక ఆయన దాడి జరిగిందంటాడు, ఇంకో ఆయన జరగలేదంటాడు. అందుకే నేను అనేది ఈ ప్రభుత్వాన్ని ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. ప్రజలు కొడంగల్ నుంచే మీ పరాభవానికి శ్రీకారం చుడుతున్నారు, జ్ఞానం తెచ్చుకోండి.
దాడి జరిగిందా లేదని ఒక అంశం పక్కన పెడితే దాన్ని ప్రోత్సహించింది అక్కడ జరిగిన సంఘటన మొత్తం కూడా నరేందర్ రెడ్డి వెనకాల కేటీఆర్ ఉన్నారు కాబట్టి కేటీఆర్ పేరు కూడా ఈరోజు A1 అనేటువంటి దానికి వచ్చింది రిమాండ్ రిపోర్ట్లో.
జరిగిందా లేదా పక్కన పెడతారు ఎట్లా? రిమాండ్ రిపోర్టు తప్పుల తడక అని చెప్పి ఇప్పుడే మా నరేందర్ రెడ్డి గారు ఇప్పుడే ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు, మీకు కూడా కాపీ పంపుతాను. రిమాండ్లో ఆయన చెప్పనివి చెప్పినట్టుగా పోలీసు వాళ్ళు వాళ్ళ సొంత కవిత్వాలు, స్క్రీన్ ప్లే రైటింగ్ రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లో ఏదైతే రాసినారో అది తప్పుల తడక, శుద్ధ తప్పు అని ఇప్పుడే నరేందర్ రెడ్డి గారు జడ్జి గారికి ఉత్తరం రాశారు. ఆ కాపీ దయచేసి మీరు కూడా చూడండి.
సో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న అభివృద్ధిని చూసే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయే ఈ రకమైన చర్యలకు పాల్పడుతుంది. గతంలోనే స్టార్టింగ్లోనే ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర చేశారు, ఇప్పుడేమో అభివృద్ధి కార్యక్రమం రాకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఆరోపణ.
అభివృద్ధి అంటే ఏంటి? రైతు బంధు ఎగ్గొట్టడమా? అభివృద్ధి అంటే ఏంది? 6 గ్యారెంటీలు అటకెక్కించడమా? అభివృద్ధి అంటే అడ్డగోలు హామీలతో అధికారంలోకి వచ్చి ఇవాళ అక్కరకు రాని చుట్టంగా మారిన వైనమా? అభివృద్ధి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులకు కనీసం పూర్తి స్థాయిలో పూర్తి చేసి నీళ్లు ఇవ్వలేని అసమర్థతన? 11 నెలల్లో ముఖ్యమంత్రిగా అట్టర్ ఫ్లాప్ అయిన రేవంత్ రెడ్డి ఇవాళ ఎన్ని రకాల అవాస్తవాలు చెప్పి వాస్తవాలుగా వాటిని భ్రమింపజేసే ప్రయత్నం చేసినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, అక్రమ నిర్బంధాలతో మా గొంతు నొక్కే ప్రయత్నం చేసినా ఒకటి మాత్రం వాస్తవం, ఈ ప్రభుత్వం ఇప్పటికే విఫలమయ్యింది, ప్రజల్లో అది ఇప్పటికే రిజిస్టర్ అయ్యింది. వీళ్ళు కేవలం ప్రజలు కూడా ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, తప్పకుండా అదును చూసి దెబ్బ కొడతారు. ఈ ప్రభుత్వం ఎన్ని రకాల మాటలు మాట్లాడినా వీరికి పరాభవం తప్పదు.
గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలన జరిగినటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, ఇతర భూదందాలు కావచ్చు, అవన్నీ బయట పెడతామన్న ఉద్దేశంతో ఈరోజు కేటీఆర్ కానీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఒక ఫ్రస్ట్రేషన్తో స్టేట్మెంట్లు ఇస్తున్నది
వాళ్ళు అధికారంలోకి వచ్చి 11 నెలలు అయింది. కొన్ని రోజులేమో కాళేశ్వరం అని టైంపాసు, ఇంకొన్ని రోజులేమో ఎలక్ట్రిసిటీ కుంభకోణం అని టైంపాసు, ఇంకొన్ని రోజులు ట్యాపింగ్ అని టైంపాసు, ఇంకొన్ని రోజులు ఫార్ములా ఈ టైంపాసు, కొన్ని రోజులు రేవ్ పార్టీలు డ్రగ్స్ అండ్ టైంపాస్, ఇప్పుడు కొత్త టైంపాస్ కార్యక్రమం ఇది. అంటే కుట్ర కుట్ర అంటే నేను ఒకటే అడుగుతున్నా, కుట్ర చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. గిరిజనుల భూములు గుంజుకోవడానికి ఈ నిరసనకు రాజకీయ రంగు పులిమి ఏదో ఒకటి చేసి ఇందులో మమ్మల్ని ఇరికించడమే కాకుండా ఆ రైతులను బెదిరించి భూములు గుంజుకునే ప్రయత్నం తన అల్లుడి కోసం చేస్తున్నది రేవంత్ రెడ్డి. నేను నిర్దిష్టంగా ఆరోపణ చేస్తున్నా, ఫార్మాసిటీ కోసం 14,000 ఎకరాలు సేకరించి దానికి మొత్తం కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్స్ సాధించిన తర్వాత ఏం అవసరం పడ్డది నీకు ఇవాళ కొడంగల్ తీసుకొని పోయి ఫార్మా విలేజ్ పెట్టనీకే? ఫార్మా విలేజ్ పేరిట నువ్వే చెప్పినావు కదా, ఫార్మా అంటేనే పొల్యూషన్, ఫార్మా అంటేనే కాలుష్యం అని. ఇవాళ అదే ప్రశ్న ప్రజలు అడుగుతుంటే ఎందుకు నీకు గొంతులో పచ్చి వెలక అడ్డం పడుతున్నది? ఎందుకు నీకు నీ మంత్రులకు సమయం లేదని అడుగుతా ఉన్నాను.
సో అంటే ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి సొంత నియోజకవర్గంలోనే మీ పార్టీకి సంబంధించిన నేతలు చేస్తున్న అరాచకం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం చూపెట్టే అవకాశం ఉందంటున్నారు. రెండోది, ఇటీవల కాలంలో మీరు ప్రతిసారి కూడా మూసి పునరుజ్జీవనం కావచ్చు, హైడ్రాకి సంబంధించిన అంశాలన్నీ కూడా లేవనెత్తు వాటికి అడ్డుపడుతున్నారనేది ప్రధానం.
ముందుగా మేము ఏ అరాచకాలు చేయలేదు. అరాచక పాలన చేస్తున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన సన్నాసి మంత్రులు. అరాచక పాలన, అధ్వాన్నపు పాలన చేస్తున్నది వాళ్ళు తప్ప మేం కాదు. అరాచకాలు మేము చేయలేదు ఒకటి. రెండవది, ఇవాళ నేననేది మూసీ విషయంలో జరుగుతున్న లూటీకి మేము వ్యతిరేకం. మూసీని పునరుజ్జీవం అంటే ఏంది? తిరిగి జీవం పోయడం. తిరిగి జీవం పోసే పని మేము చేసినాం. 100% ఎస్టీపీలు కట్టిందే బీఆర్ఎస్ ప్రభుత్వం. దాంతోపాటు 1100 కోట్లతో కాళేశ్వరం నీళ్లు కొండపోచమ్మ సాగర్ నుంచి గండిపేటలో పోయడానికి అనుమతి ఇచ్చి 18 మే 2023 నాడు నిర్ణయం తీసుకున్నది తెలంగాణ కేబినెట్ కేసీఆర్ గారి నాయకత్వంలో. ఇవాళ మేము సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాం, మొత్తం 100% ఎస్టీపీలు పూర్తయిన తర్వాత, సివరేజ్ ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత, నీళ్లను శుద్ధి చేసే కార్యక్రమం, మురికి నీటిని శుద్ధి చేసే కార్యక్రమం పూర్తవుతున్న తర్వాత గోదావరి నీళ్ళను తీసుకొచ్చి ఇందులో 1100 కోట్లతో పూర్తి చేసే అవకాశం ఉంటే, పునరుజ్జీవం చేసే అవకాశం ఉంటే 1,50,000 కోట్ల ప్రజా సొమ్ము ఖర్చు పెట్టడానికి నీ అబ్బసొత్తా అని అడుగుతున్నాం తప్ప.
సో అంటే మీ నిధులకు సంబంధించిన సేకరణ అంతా కూడా ప్రైవేట్ వాళ్ళు పెడుతున్నారు, ప్రైవేట్ పెట్టుబడిదారులు వచ్చి మూసి పునర్జీవనంలో భాగస్వాములు అవుతున్నారు, టీఆర్ఎస్కి వచ్చిన ఇబ్బంది ఏంటి అని చెప్పేసి ప్రధానం.
ప్రైవేట్ వాళ్ళ హృదయాలు అంత పెద్దగా అయ్యి 1,50,000 కోట్లు రేవంత్కి ఇస్తానంటే నమ్మడానికి మేము ఎవరు కూడా ఇక్కడ చెవులో పూలు పెట్టుకొని లేము. రేవంత్ రెడ్డి గారు ఇవాళ చేస్తున్నది ఏంటంటే, బఫర్ ఏరియాలో ఉన్న పేదలు 16,000 ఇండ్లు కూలగొట్టి ఆ 16,000 ఇండ్లకు సంబంధించిన జాగాను ప్రైవేటు వాళ్లకు ఇవాళ ధారాదత్తం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, రియల్ ఎస్టేట్ దందా చేస్తూ ఉన్నాడు. ఇవాళ నేను అడుగుతున్న ప్రశ్న ఒకటే సూటిగా, ఇవాళ బఫర్ జోన్లో మల్లయ్య ఇల్లు ఉంది, అందులోకెళ్ళి మురికి నీళ్ళు వస్తున్నాయని నువ్వు వాడికెళ్ళి కూలగొడతా అంటున్నావు. మరి రేపు అక్కడ మెగా ఇంజనీరింగ్ ఆయన వచ్చి మాల్ కడతాడు, అందులోకెళ్ళి సుగంధం వెళ్తుందా?
మరి మళ్ళీ ఈ ఇల్లు గులగొడతావు ఎట్లా? బఫర్ జోన్లా వేరే వాళ్ళు మాల్ కడితే ఒప్పుకుంటావు ఎట్లా? ఇది ఎక్కడి నీతి? ఇది రియల్ ఎస్టేట్ దందా కదా. అందుకే అంటున్నాం, మూసీ పునరుజ్జీవం కాదు జరుగుతున్నది. మూసీ పునరుజ్జీవం వెనకాల రియల్ ఎస్టేట్ దందా, రియల్ ఎస్టేట్ మాఫియా రేవంత్ రెడ్డి నాయకత్వంలో నడుస్తా ఉంది. దానికి మేము వ్యతిరేకం.
ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాము, కేసీఆర్ గుర్తులు ఏది కూడా లేకుండా తెలంగాణ ప్రజల్లో చేస్తాము, ఆయన చేసినటువంటి ఈ అరాచకాలన్నీ కూడా ప్రజలకి అంటే ఒక కొత్త పరిపాలన అందిస్తామని చెప్పేసి ప్రజాపాలన మీద వచ్చారు. దీన్ని ఎట్లా చూస్తారు 11 నెలల పరిపాలన?
కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేస్తామని 24 ఏళ్లుగా చాలామంది ప్రగల్భాలు, పిచ్చి ప్రేలాపనలు పేలిన వాళ్ళు ఇవాళ అడ్రస్ లేకుండా పోయారు, తెలంగాణలోనే లేరు. ఇక అట్లాంటిది ఈ ముఖ్యమంత్రి కూడా చరిత్రలోకి ఒక్కసారి వెనక్కి తిరిగి ఆయన చరిత్ర, ఆయన క్యారెక్టరు, ఆయన కెపాసిటీ అర్థం చేసుకొని మాట్లాడితే మంచిది. అడ్డగోలుగా మాట్లాడతాను కేసీఆర్ గారి గురించి అంటే అంతకంటే 4 రెట్లు ఎక్కువ మాట్లాడే శక్తి మాకుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే ముఖ్యమంత్రికి, ఆయన మంత్రివర్గానికి మంచిది.
అంటే ఏ రాష్ట్రంలో 10 నెలల నుంచి చూస్తే ఏ అంశం వచ్చినా కేటీఆర్ రేపు అరెస్ట్ అవుతాడు, ఎల్లుండి అరెస్ట్ అవుతాడు, కేటీఆర్ ఎల్లుండి అరెస్ట్, ఇదే అంశం వస్తుంది. జన్వాడ ఇష్యూ కావచ్చు, అంతకుముందు ఇంకో పార్టీ మీ ఫ్యామిలీ పార్టీ ఇష్యూ కావచ్చు, ఇప్పుడు లగచర్ల ఇష్యూ కావచ్చు, తర్వాత హెచ్ఎండిఏ భూములకు సంబంధించిన ఏది వచ్చినా కేటీఆర్ అరెస్ట్ అవుతాడు. నిజంగా కేటీఆర్ అరెస్ట్ అయ్యేటువంటి కేసులు ఉన్నాయా? అంత పరిస్థితి వస్తుందా?
నాకేం తెలుసు, రేవంత్ రెడ్డిని అడగాల మీరు. ఆయన పెట్టిన కేసులు, ఆయన మాట్లాడుతున్న మాటలు, ఆయన చేస్తున్న వెకిలి వ్యవహారాలు ఇవన్నీ మీరు ఆయన్నే అడగండి. మరి ఆయనకు నా మీద ప్రేమ ఆప్యాయత ఎక్కువ.
అంటే మీరు కూడా ఎప్పటికప్పుడు సవాల్ చేస్తున్నారు, దమ్ముంటే అరెస్ట్ చేయండి, నేను రెడీగా ఉన్నా జైలుకి వెళ్ళడానికి.
అంటే ఒక శాడిస్టు ముఖ్యమంత్రి సహజంగానే శాడిజం ప్రదర్శిస్తాడు కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉండాలి కాబట్టి సిద్ధంగా ఉన్నాం.
సో ఈ ఫార్మా విషయం కావచ్చు, లగచర్ల విషయం కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇంకా అనేక కార్యక్రమాల విషయంలో బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఏంటి, ఫ్యూచర్ కార్యాచరణ ఏంటి?
మా స్టాండ్ చాలా క్లియర్. పేద ప్రజలకు వ్యతిరేకంగా ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని నిర్ద్వందంగా మేము వ్యతిరేకిస్తాము. పేద రైతుల పొట్టగొడతాం, మా అల్లుడి కడుపు నింపుతాం, మా అన్న తిరుపతి రెడ్డి ఆడిచ్చినట్టు ఆడతామంటే కొడంగల్ రైతులు మరలబడ్డారు, రేపు రాష్ట్రం మొత్తం మరలబడుతుంది. కాంగ్రెస్ నాయకులను ఉరికిచ్చి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి.
సో కేటీఆర్ పాదయాత్ర ఎప్పుడు ఉండబోతుంది, ఏ అంశాలను బేస్ చేసుకోబోతుంది, దాని రూట్ మ్యాప్ ఏంటి?
సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాం. పార్టీగా కూర్చుని అన్నీ కూడా ఆలోచించుకొని రాజకీయ సందర్భాన్ని, పరిస్థితులను కూడా అర్థం చేసుకుని దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటాం.
Thank you sir. ఇది తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ పాదయాత్ర త్వరలోనే ఉంటుందన్న మాటతో పాటు రాష్ట్రంలో ప్రజలకు ఏ అవసరం వచ్చినా సమయం సందర్భాన్ని బట్టి ప్రజల కోసం స్పందిస్తామని చెప్పేసి చెప్తున్నారు. మరోవైపు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచక పరిపాలన ప్రజా పోరాటం అనివార్యమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తున్నాయని చెప్పేసి కేటీఆర్ స్పష్టం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ నవీన్తో కలిసి రాజు కల్కూరి, I news, Hyderabad.